మరణించారు అంటే వాళ్ళ విషయంలో లేదంటే వాళ్ళ కుటుంబాలకు సపోర్ట్ చేసే విషయంలో ప్రభుత్వం అయి చేయట్లేదు అంటే ఒక jagan గారు అయితే కనిపిస్తున్నారు. ఆయన పాపం ఎంత లోతులో దిగి వెళ్తున్నారు, అడుగుతున్నారు. అంతకుమించి వేరే వాళ్ళు ఎవరు ఎక్కడా కనిపించట్లేదు. చాలా మంది మాజీ మంత్రులు ఉన్నారు, దాదాపు 40 మంది దాకా, ఎవరు బయటికి రావట్లేదు.
అంటే బేసిక్గా ఏంటంటే వరద జరుగుతున్నప్పుడు వెళ్తే ఉపయోగం ఉండదు వీళ్ళు పార్టీ వాళ్ళు.
ఉమ్, ఉమ్,
అందుకే తెలుగుదేశం వాళ్ళు కూడా ఎవరు కనిపించారని మీకు? చంద్రబాబు తప్ప.
ఉమ్.
తర్వాత మంత్రులు వచ్చారు లోకల్గా ఉన్నటువంటి, అంతే.
మంత్రులు కొంతమంది తిరుగుతున్నారు లేండి, అనిత తిరుగుతున్నారు, ఆయన నిమ్మల రామానాయుడు, అదే ప్రభుత్వ పాలకులు.
అదే ప్రభుత్వం అధికారికం.
ఉమ్,
ఎమ్మెల్యేలు వాళ్ళందరూ ఏమైపోయారు? వాళ్ళకి కూడా 164 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.
ఉమ్, అవును.
ఏమైపోయారు వాళ్ళంతా బేసిక్గా?
ఉమ్,
లేదా విజయవాడలో ఉన్నటువంటి బోండా అవమానం, లేకపోతే వన్ టౌన్ సుజనా చౌదరి ఎక్కడైనా కనిపించారా?
ఉమ్, ఉమ్,
లేదంటే గద్దె రామ్మోహన్, వీళ్ళందరూ.
ఉమ్,
బేసిక్ ఏమవుద్దంటే ఈ టైంలో వరదల టైంలో వీళ్ళు వెళ్ళారనుకోండి, అక్కడ ఏం చేరలేదు, అమ్మల్ని అక్కల్ని తిడతారు.
ఉమ్, అది. ఉమ్, ఉమ్, ఉమ్,
వైసీపీ వాళ్ళు వెళ్ళినా వీళ్ళనైనా తిడతారు, మీరు రాజకీయం చేయడానికి వచ్చారా, ముందు మాకు తిండి ఏర్పాటు చేయండి మాకు ఇయ్యనేసి.
ఉమ్,
అందుకని ఈటెట్లో టాక్టిక్స్ అలా ఏంటంటే ముందు జరగనీయాలి, తర్వాతన ఇవన్నీ విమర్శలు ఇవే నడుస్తారు, ఆ తర్వాత బిగిన్ చేస్తారు యాక్టివిటీ.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు మొన్న గొడ్డవల్లేరుది ఉంది, 2 రోజులు జరగనిచ్చాక అప్పుడు మూడో రోజున వెళ్ళారు.
ఉమ్, ఉమ్,
లేదా ముందే వీళ్ళు వెళ్ళారు అనుకోండి, అదిగో వైసీపీని ప్లాన్ చేసి మాట్లాడిచ్చిందని చెప్తారు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు కాబట్టి ఏంటంటే ప్రస్తుతం ఓ రకంగా చెప్పాలంటే డిఫెన్స్లోనే ఉంటుంది వైసీపీ.
అవును, డిఫెన్స్లోనే ఉంది.
ఎందుకు ఉంటుంది అంటే ఆల్రెడీ యువతలో వాళ్ళు స్ట్రాంగ్ కాబట్టి మీడియా పరంగా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు జగనే మాట్లాడాడు, ఒక సాక్షిలో తప్పించి ఎవడు కవరేజ్ ఇచ్చాడు?
అదే కదా. ఉమ్,
ఈనాడు జ్యోతిలో లోపల ఒక చిన్న ముక్క ఇచ్చారనమాట.
ఉమ్,
మళ్ళీ దానికి కౌంటర్ మాత్రం 6 లైన్లు 6 ఇదేశారు.
ఉమ్, అవును.
అట్లా ఉంటాయి వ్యవహారం.
అది కూడా ఒక పెద్ద లోపమేమో, సాక్షి తప్ప వేరే ఎవరో కవర్ చేయలేకపోవడం.
వాళ్ళు పేపర్లు టీవీలు ఎంకరేజ్ చేసుకోకపోతే ఇంకో 25 ఏళ్ళు అయినా సరే jagan రాక్షసుడిగా చూపెట్టడంలోనే సక్సెస్ అవుతారు.
అంబటి రాంబాబు, పేర్ని నాని వీళ్ళిద్దరినే ఎంకరేజ్ చేయడం వెనక ఏమన్నా వ్యూహం ఉందా జగన్మోహన్ రెడ్డి గారు? పైగా ఇద్దరు కాపు సామాజిక వర్గమే, అది అలాగని చూడొచ్చా?
వాళ్ళకి ధైర్యం ఉంది మాట్లాడటానికి, మిగతా వాళ్ళకి ధైర్యం లేదు.
అంతేనా? అంటే jagan చెప్పకుండా jagan కాదని బయటకు వచ్చి అయితే మాట్లాడరు కదా, jagan పిలిస్తేనే వాళ్ళు వచ్చి మాట్లాడతారు కదా.
అదే అనేది పార్టీ చెప్తే మిగతా వాళ్ళకి ధైర్యం చేయట్లేదు, వాళ్ళిద్దరికి చెప్పగానే వచ్చి మాట్లాడుతున్నారు.
ఉమ్.